కాళ్లపెంట మండలానికి చెందినటువంటి ఎంపీటీసీ శ్రీమతి లక్ష్మీదేవమ్మ గారి భర్త గోపాల్ నాయక్ మరిది రవి నాయక్ మరిది రవి నాయక్ మా వదిన కనపడడం లేదు ఆమె ఎంపీటీసీ అని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ పైన విచారణ జరిపితే జరిపి వాళ్ళని పిలిపించుకొని వచ్చి స్టేషన్లో కూర్చోబెట్టి అయ్యా ఏమయ్యా మీ పైన ఉన్నాయి ఇట్లా మీ ఒక ఎంపీటీసీ అది ఎస్టీ కులానికి చెందినటువంటి ఒక మహిళ లేదు అని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే దానిపైన విచారణ నిమిత్తం మీకు పిలుచుకొని వస్తే ఊర్లో ఉండే మైనార్టీస్ అందరికీ మా ఎమ్మెల్యే కందికుంట ప్రసాద్ పైన చెప్పేదానికి మీకు సిగ్గు ఎబ్బు లేదేమయ్యా ఏం మాట్లాడుతూ మీరు మీటింగ్ పెట్టి ఈరోజు ఏందో మళ్ళీ ఏందో మేము సాయిలము మేము సాయి నమాజ్ చదువుకుంటాం మేము జైలు ఉంటాం ఆడే అన్ని చేసుకుంటాం అంటే చేసుకో ఆల్రెడీ నీ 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 చరిత్ర నేర ప్రవృత్తి కలిగిన చరిత్ర నీది నువ్వు పరికి షామిల్ అనే వ్యక్తి నువ్వు ఒక క్రిస్టాన్ డీలర్ నువ్వు భారత్ కాఫీ నీ స్కూటర్ లోనూ సైకిల్ వేసుకొని నువ్వు తాలూకా మండలంతా తిరిగి తిరిగి అమ్మిన వ్యక్తివి ఉన్నట్టుండి నీకు ఇన్ని కోట్ల రూపాయల ఆస్తులు యాడ్ నుంచి వచ్చినాయా ఎవరు ఎలిషా హేమంత్ కుమార్ అనే అతను ఆ ఎలిషా హేమంత్ కుమార్ అనే అతను ఏం చేసినాడయ్యా అంటే ధర అని ఈ యొక్క క్రిస్టియన్ ప్రాపర్టీస్ కి ఒక ఏరియాకు ఒక పెద్ద డైరెక్టర్ ఆయన ఆయన సంతకం చేస్తేనే క్రిస్టియన్ ప్రాపర్టీలు కానీ సేల్ కావాలన్నా ఏమైనా చేయాలన్నా క్రయ విక్రయాలు జరగాలన్నా ఇవ్వాలన్నా ఏదన్నా ఆయన సంతకం అవసరం అక్కడ ఒక చర్చి కట్టుకుంటామని చెప్పి ఎల్ఐసి బిల్డింగ్ పక్కలో ఆ సంతకాలను ఫోర్తిలీ చేసుకుని ఆ సంతకాలతోనే మీరు కదిరిలో హిందూపూర్ లో కోయంబత్తూర్ లో బెంగళూరు లో మీరీ క్రిస్టర్ ప్రాపర్టీస్ పైన ఫేక్ డాక్యుమెంట్ తయారు చేసుకొని ప్రాపర్టీలు మీరు కొన్నట్లు మీరు అమ్మినట్లు అన్ని చేసుకొని మీ పైన ఇప్పటికీ హిందూపురంలో కేసు ఉంది బెంగళూరులో కేసు ఉంది కదిర్లో కేసు ఉంది నువ్వు ఇప్పుడు అంటా అంటే నువ్వు ఎండునావు నా ప్రాపర్టీస్ అవి ఇవి అని చెప్పేసి నీవు అక్కడ ఆ పనికి బజార్ లో కట్టుకున్నావే కాంప్లెక్స్ అది ప్రాపర్టీ ఉమ్ముతున్నాయా నువ్వు కట్టుకునేది పరికి పదార్ కాదు జీసత్ పదారాన్ని పెట్టుకోదాన్ని బాగుంటుంది ఎందుకయ్య అట్లాంటి మాటలు మాట్లాడతావు నువ్వు నేను నువ్వే పెద్ద ముస్లిం అయినట్లు నువ్వే భక్వాలు ఇచ్చినట్లు వాడు పోతే ఎంత వీడు పోతే ఎంత అని చెప్పేసి సర్వనాశం బామతిని పిలుచుకొని వచ్చేసి నీ పార్టీలో ఉండే వాళ్ళు కౌన్సిలర్లు ఆరు ఏడు మంది పైకి పోతా ఉంటే కూడా నువ్వు పట్టించుకునే కోపాన పోలే నేనుంటే సార్ నా జేబులో కదిలో ముస్లిం కది నియోజకవర్గంలో సునామీ సృష్టిస్తా ఉన్నావు ఏం సునామీ సృష్టించినావా నువ్వు నువ్వు చెప్తానే నువ్వు సత్వాలిస్తానే నీ నీ మాటలు ఎంటానే మైనార్టీలు అందరూ నీ ఎంట వచ్చేస్తారా ఇవన్నీ వదిలే నిన్న మా నాయకుడు ఎలక్షన్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా మా కమ్మికుంట వెంకటప్రసాద్ మా ఎమ్మెల్యే గారు నిన్న పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లిం సోదరులకు దాదాపు ఐదు వేల మందికి ఇఫ్తార్ ముందు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎలక్షన్లు కాకపోయినా కూడా మీరు సీజనల్ పాలిటిక్స్ ఎలక్షన్లకు ముందు ప్లేట్లు వస్తారు బుక్కులు వస్తారు లేదంటే రంజాన్ తుఫాన్ ఇచ్చేస్తారు ఇంకోటి ఇంకోటి ఇచ్చేస్తారు అప్పుడు మళ్ళా మిగతా టైంలో మీకు ముస్లింస్ ఇఫ్తార్ ముందు ఇస్తారు కానీ పేదోళ్లకు సరుగులు కూడా పనిచేస్తారు మళ్ళా నెక్స్ట్ ఐదేళ్ళు ఎక్కడా కనపడరు కరెక్ట్ ఎలక్షన్ సీజన్లో ఎలక్షన్ పీరియడ్ లో ఉన్నప్పుడు రంజాన్ ఎలా వస్తే ఫ్లెక్సీలు వస్తువులు సామాన్లు అరే వీళ్ళంతా పవిత్రమైన వాళ్ళు లేరపా అనేటట్లు మీ లో ఇవన్నీ వదిలేయండి ఆ ఎందుకు ఊరికే మీ డ్రామాలు చూసి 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 సాలే ఎందుకు మీరు ఇట్లాంటివన్నీ మాట్లాడతారు మా ఎమ్మెల్యే పైన ఒక ఎంపీటీసీ కనపడలేదని వాళ్ళని మరిది రవి నాయక్ ఇచ్చిన కంప్లైంట్ పైన మిమ్మల్ని లోపల తీసుకొని పోతే మాకు మేము మాకు లోపలేసేదాన్ని కందికుంటకు ఆ లక్ష్మీ లక్ష్మీదేవం మాకు ఆ రవి నాయక్ ఏం సంబంధంయా మా ఎమ్మెల్యేకి మీరు పైన అడగండి మీ పార్టీ ఆయన మీ పార్టీ వాళ్ళకి అడగండి అనవసరంగా ఆయన పేరు తీసుకుని వచ్చి నువ్వు కందికుండా దొంగ అన్నావు ఆయన కడిగిన ముఖ్యం కందికుంట వెంకటప్రసాద్ అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు ఆయనకు నువ్వు నిర్దోషివి కడిగిన ముత్యం అని చెప్పి నీకు హైకోర్టు నుంచి తీసుకొని వచ్చేసి క్లియరెన్స్ తీసుకొని వచ్చిన వ్యక్తి కందికుండా వెంకట ప్రసాద్ ఐదేళ్లు నువ్వు క్రిస్టియన్ ప్రాపర్టీ కందికుంట ఆడ ప్రాపర్టీ తీసుకున్నా ఈడ ప్రాపర్టీ తీసుకున్నావు అని చెప్పి చెప్పినారే మీరంతా ఐదేళ్లు మీరు అధికారంలో ఉన్నారయ్యా ఏ రోజు మీరు ఎప్పుడైనా ఆ ఆ ప్రాపర్టీకి అందకుండా వెంకట ప్రసాద్ అని చెప్పి ఎప్పుడైనా తీసుకున్నాడని చెప్పి రుజువు ఉంటే లోపల వచ్చు కదాయకుని ఎందుకయ్యా ఇట్లాంటివన్నీ ఫేక్ మాటలు ఫేక్ ఆటలు ఇట్లాంటివన్నీ వదిలేయండి ఇవన్నీ జనాలు చూస్తున్నారు అబ్జర్వ్ చేస్తున్నారు ఆరు వేలు కాదు ఆరు ఓట్లతో గెలిచినా గెలుపు గెలిపే దాన్ని మీరు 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 పంచిన డబ్బుకి జప రావాలా ప్రజాభిమానం పల నాయకుడు ప్రజల్లో ఉన్న నాయకుడు ప్రజలు డబ్బు తీసుకోకపోయినా కూడా మేము మా కందికొండ కావాలా ఈ కది నియోజకవర్గాన్ని అని చెప్పి ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లేసి గెలిపించినటువంటి నాయకుడే ఆ మా నాయకుడు ప్రసాద్ వెంకటప్రసాద్ ఆయనపై ఏంది మాట్లాడుతా నువ్వు ఇంకా నువ్వు నువ్వు నీ ఇంకోటి ఒక ముస్లిం ఆయన ఎలక్షన్లలో నువ్వు ఇరవై మందికి పిలుచుకోవాలని చెప్తే ఇరవై ఐదు మందికి వచ్చిందంట ఆ ఇరవై ఐదు మంది పిలుచుకొని వస్తే వాళ్ళకి రెండు వందలు మూడు వందలు డైలీ తిరిగిన దానికి ఇస్తారు అరే రే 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 అమ్మ దేశంలో లేడి నానా బూత్లన్నీ మాట్లాడి అవి నేను చెప్పకూడదు రంధాన్యంలో టోపిలు పెట్టుకొని ఈ పవిత్రమైన రంధాన్యంలో ఒక ముస్లిం మహిళ గురించి నేను చెప్తే సిగ్గుచాడు ఊర్లో ఉండే వాళ్ళందరూ ఆ వీడియో చూడడం జరిగింది నువ్వు చేసిన ఘనకార్యాన్ని నువ్వు మళ్ళా ముస్లింల పంచవాది అంటావు నువ్వు ఏ రోజు ఓ సాలా ఓ బేటా ఏ సాలా అని చెప్పి ఎప్పుడు నువ్వు హోటల్లో కూర్చొని తిడతా ఉన్నావు కానీ ముస్లింస్ కి ఏ రోజు నువ్వు మాట్లాడినా నువ్వు మీరంతా ఒక టీం ఉంది ఏడు మంది టీం మీరు కదిలో ఆ ఏడు మంది అంతా ఏం లే ఏం పని లే ఇదే పని ఎక్కడెక్కడ ప్రాపర్టీలు ఉన్నాయి ఎక్కడెక్కడ క్రిస్టియన్ ప్రాపర్టీలు ఉన్నాయి ఎక్కడెక్కడ ఇండిగేషన్ ప్రాపర్టీలు ఉన్నాయి తీసుకోవాలా దాన్ని ఎవరో అనామౌలకు అమ్మేసి మీరు చేతులు తులుపుకొని డబ్బులు తీసుకోవాలి ఇదే దంగా మీదే మా నాయకుడు ఇప్పుడు ఇప్పటి వరకు మీరు కేసులు పెడతా అమాయకు జోలికి పోలే ప్రభుత్వ స్థలం కాజేసో ప్రభుత్వ స్థలంలో మీరు ఆక్రమించుకున్నారో లేదా ప్రభుత్వ స్థలం లేఅవుట్ లేకోకుండా లేదా ఇతరత్ర కారణాల వల్ల ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించుకొని మీరు తీసుకుంటేనో లేకపోతే లేఅవుట్ లేకోకుండా అమ్మింటేనో అటువంటి వారిపైన మీరు చేసిన అన్యాయాలపైన మీరు చేస్తున్నటువంటి మోసాలపైన మీకు మించిన మీకు మీకు తాహతుకు మించిన పనులు మీరు చేయడం వల్లే ఆయన మీకు ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళకి భయం భయం కలగల్ల ఈ నియోజకవర్గంలో పేద ప్రజలు కానీ వాళ్ళ కొన్న కొన్నటువంటి లబ్ధిదారులు కానీ బాగుండాలా అనే సంకల్పంతో చేసిన పనే తప్ప ఆయన ఎదురు నీ పైన ఇంగోరపైన ఇంగోరు పైన కాదయ్యా ఆయన అట్లా దుడ్డు పట్టించుకోవడం అవసరం ఆయనకేం లేదు ఆయన కదిలి నియోజకవర్గం అభివృద్ధి కోసం అభి అభివృద్ధికి పాడు పడేదానికి నిధులు తీసుకుని వచ్చేదానికే టైం లేదు మీలాంటి పైన పడి ఏం మాట్లాడతాడే అనిపడాల్సిన అవసరం లేదు అంత అంత స్థాయి మీది కాదు ఎందుకు ఇట్లా మీరు అనవసరంగా ఫేక్ మాటలన్నీ మాట్లాడుకుంటా ఇంకా ఇంకోటి చరిత్ర పర్మిషమి లక్ష్మీ నరసింహస్వామి పవిత్రమైన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో పోయి ఆఫీస్ రూమ్ లో పోయి ఎవరో ఏదో ఒక వ్యక్తి పేరు వేయలేదని చెప్పి లో నువ్వు తీర్చి చిన్న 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 తీసేసి ఆ టేబుల్లో అవి ఇవి చేసి నువ్వు దాదాపు పదహైదు పదహారు రోజులు ఇరవై రోజులు జైల్లో వచ్చి ఉండి వచ్చిన వ్యక్తివి నువ్వు ఇంకా నువ్వేదన్నా మాట్లాడితే ఇంకా చాలా ఉన్నాయి నీకు సంబంధించినటువంటివి అలాగే ఇంకా పరికే సాది కృషి అని చెప్తే పాపము ఆయన ఒక రబ్బర్ స్టాంప్ బొమ్మ ఇతను అన్న ఏం చెప్తే అది అంటే ఇది తక్కు తక్కి తక్కు తక్కి అంటాడు అంత తప్పితే ఆయన గురించి స్వతహాగా ఏమీ నాలెడ్జ్ లేదు పాపము పోని ఏ రోజైనా నువ్వు మున్సిపల్ కౌన్సిలర్ని కూర్చోబెట్టుకొని ఈ ఊరి అభివృద్ధి గురించి ఎప్పుడైనా మాట్లాడినావా వార్డు అభివృద్ధి గురించి ఎప్పుడైనా మాట్లాడినావా అంత ఎందుకయ్యా బాబు ఇవన్నీ గాలి వదిలేసి కిట్కో రేపులు తీసేసి నా గుజరీ గది వాటర్ ట్యాంక్ లో ఉన్నట్టు గుజిరీ రాత్రి రాత్రి లారీలు అమ్మేసి లారీ లారీలు తోలేసి అమ్మేసిన వ్యక్తివయా నువ్వు ఇంకా నువ్వు ఎందుకు మాట్లాడతావు నావు డీజల్ ఇంకా అండావా డీజల్ కోట్లాది రూపాయల డీజల్ వాడకనే వాడినట్లు బిల్లులు నీ ఈ నాలుగేళ్ల మున్సిపల్ చైర్మన్ గిరిలో తప్పకుండా మా నాయకుడికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మా చంద్రబాబు నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ నాలుగేళ్లలో ఏసీబీతో విచారణ జరిపించి జరిగిన అవగాహనపై అవకాశాల కలపాలపై సమగ్రమైన విచారణ జరిపించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి వారు ఎంతటి వారైనా సరే వారికి తగిన శిక్ష పడాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా ఇంకా చాలా ఉండే ఏదన్నా ఫైల్ కావాలంటే బిల్డింగ్ ప్లాన్ అప్రూవ్ కావాలంటే ఎవరయ్యా మీ అన్న మీ అన్న ఇంట్లో పెళ్ళి పెంచి పెట్టుకోవాలి బిల్డింగ్ అన్నీ ఆ కళ బిల్డింగ్ ప్లాన్లు పెట్టుకొని ఉమా ఉమా కోసం అడ్జస్ట్మెంట్ అయిపోతే మళ్ళీ ఆ బిల్లు ఆ క్లియరెన్స్ ఇచ్చేది ఏం నువ్వు నువ్వు ఎందుకు చెప్తావు కదిలో మేమే స్వచ్ఛమైన సాహెబులు ఉన్నట్లు నీకంటే చాలా స్వచ్ఛమైన సాహెబులు ఉన్నారు వాళ్ళంటే కదిలో ఫేమస్ టైగర్ మన ఖాన్ అంటే ఫేమస్ కిలాడి భాష అంటే ఫేమస్ సలాన్ బిడి వాళ్ళంటే ఫేమస్ ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారయా బాబు నువ్వు ఇప్పుడు ఏందో వచ్చు నువ్వు ఎందు మాట్లాడతా మానుకో చౌకబారు విమర్శలు కేవలం మా ఎమ్మెల్యే పైన టార్గెట్ చేసి మాట్లాడితే ఊరు కూడా లేదు ఇది ఒక ట్రయల్ బేస్ మాత్రమే మిగతా చాలా ఉన్నాయి చాలా చెప్పాల్సి వస్తుంది నువ్వు నోరు అదుపులో పెట్టుకోకపోతే దీన్ని పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తూ ఈ అవకాశం వచ్చింది మీ అందరికీ ధన్యవాదాలు హింద్ జై చేయగలుగుతాం